హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ అయితే నా తరపు నుంచి స్పెషల్ అంటే స్పెషల్ thank you. ఎందుకు అనే విషయం కూడా నేను మీకు చెప్తాను. మేము సిక్స్టీన్త్ రోజు నైట్ అయితే Ayodhya కి వెళ్ళినాం. ఇంటికి వెళ్ళడానికి ఎప్పుడు వెళ్తాం కదా, నైన్ ఫార్టీకి బస్సు ఉంటుంది. అదే నైన్ ఫార్టీకి ఆ బస్సుకే వెళ్ళినాం అనమాట. ఫరక్కా ట్రైన్ అనమాట. మాకు ఇక్కడ లెవెన్ ఓ క్లాక్కి ఉంటుందన్నమాట రైల్వే స్టేషన్ నుంచి. అయితే మాకు నైన్ థర్టీకి బస్సు ఉంటుంది కాబట్టి మేము నైన్ థర్టీకి నైట్ అయితే స్టార్ట్ అయిపోయినాం. మా ట్రైన్ వచ్చేసి లెవెన్ ఓ క్లాక్ వచ్చింది. అయితే సిక్స్టీన్త్ రోజు తీసిన వీడియో అనమాట ఇది. నేను Ayodhya కి వెళ్తున్నాను కదా, ఇప్పుడు సెవెంటీన్త్, ఎయిటీన్త్, నైన్టీన్త్ ఈ త్రీ డేస్ అనమాట. టూ డేస్ అక్కడే ఉండి నైన్టీన్త్ రోజు మళ్ళీ ట్రైన్ ఎక్కితే ట్వంటీ రోజు అంటే ఈ రోజు మార్నింగ్ అయితే ట్రైన్ దిగినాం. ఈ మూడు రోజులు ఏంటి అంటే నేను నా ఛానల్లో వ్లాగ్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ డేస్కి వ్లాగ్స్ అయితే షెడ్యూల్ చేసి పెట్టిన. సిక్స్టీన్త్ రోజు రెండు వ్లాగ్స్ తీసిన. ఆ వ్లాగు ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను Ayodhya కి వెళ్ళేటప్పుడు. అయితే నేను ఎందుకు మీ అందరికీ స్పెషల్ thank you చెప్పిన అంటే, నేను Ayodhya కి వెళ్ళినాక నా ఫోన్లో నెట్ లేదనమాట. నేను ఇంట్లో వైఫై యూజ్ చేస్తాను కదా, అందుకే అన్లిమిటెడ్ బ్యాలెన్స్ అనేది ఇప్పుడు ఎయిటీ ఫోర్ డేస్కి సిక్స్ జీబీ రీఛార్జ్ చేసుకొని అన్లిమిటెడ్ బ్యాలెన్స్ అయితే చేసుకుంటానమాట రీఛార్జ్. అయితే ఆ సిక్స్ జీబీ అనేది ఎప్పుడైనా సరే కరెంటు పోయినప్పుడు లేదంటే బయటికి వెళ్ళినప్పుడు నేను నెట్ ఆన్ చేయగానే యూట్యూబ్ బ్యాక్గ్రౌండ్ ప్రాసెస్ జరిగి నెట్ అంతా అయిపోతుంది. ఆ సిక్స్ జీబీ రీఛార్జ్ చేసిన స్టార్టింగ్లోనే అయిపోతుంది. అయితే ఈ త్రీ డేస్ నాకు నెట్ అనేది లేదు. అందుకే నేను ఏం చేశానంటే షెడ్యూల్ చేసి పెట్టాను. ఇప్పుడు ఎట్లాగో వైఫై రీఛార్జ్ చేసుకుంటున్నా, మళ్ళీ ఫోన్లో కూడా డైలీ వన్ జీబీ వేసుకోవాలంటే కష్టం కదా, అందుకని నేనైతే రీఛార్జ్ చేయను. అయితే ఆడికి పోయిన తర్వాత వీడియోస్ అన్నీ ఒక మూడు వీడియోస్ షెడ్యూల్ చేసి పెట్టాను. అప్పుడప్పుడు మా సారు వైఫై ఆన్ చేసుకొని వీడియో రిలీజ్ అయిందా లేదా అని ఒక్కటే చెక్ చేసుకున్నాను అనమాట. అయితే ఆ మూడు వీడియోస్కి మీరు పెట్టిన కమెంట్స్ నేను ఈరోజు ఒకటే రోజు చదివి మీకు రిప్లై ఇచ్చానన్నమాట. తప్పుగా అయితే అనుకోకండి రిప్లై లేట్ ఇచ్చినందుకు. కానీ మూడు రోజుల కమెంట్ ఒక్కరోజు చదవడం వల్ల అసలు నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. మీ కమెంట్స్ చదువుతుంటే ఇప్పుడు ఎవరో పరాయి వాళ్ళు పెట్టినట్టు అస్సలు అనిపిస్తలేదు. నా వాళ్ళు రోజు నేను మీతో మాట్లాడుతున్నట్టు, మీరు నాతో మాట్లాడుతున్నట్టు, పక్కనే ఉండి మీరు చేస్తున్న పనులు లేదా నేను చేస్తున్న పనులు చెప్తున్నట్టు నాకైతే అనిపిస్తుంది. రోజు మీరు నేను ముచ్చట పెట్టుకున్నట్టే అనిపిస్తుంది. ఒక్కరోజు వీడియో అప్లోడ్ చేయలేదనుకో, ఆ వీడియో కింద కామెంట్స్ రావు కదా, ఈరోజు మిస్ అవుతున్నానే మిస్ అవుతున్నానే అని చెప్పేసి నాకు నేను ఒక వంద సార్ల పైన అనుకునే ఉంటాను. అందుకే ఈ త్రీ డేస్ మిమ్మల్ని నేను మిస్ అవ్వద్దని చెప్పేసి వీడియోలు అయితే షెడ్యూల్ చేసి పెట్టానన్నమాట. అయితే మీరు నిన్న నైన్టీన్త్ వీడియో చూడొచ్చు. అంటే నైన్టీన్త్ రోజు అప్‌లోడ్ చేసిన కదా! నిన్నటి వీడియోలో ఎన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నాయో. లాస్ట్‌లో నేను వెళ్ళేటప్పుడు ఆ వీడియోకి బ్యాక్‌గ్రౌండ్ వర్క్ అనేది కంప్లీట్ చేయలేదు. అయినా కూడా మీరందరూ చూస్తారనే నమ్మకంతోని, అంటే కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నా చూస్తారనే నమ్మకంతోని నేనైతే ఆ వీడియో అప్‌లోడ్ చేశాను. మీ అందరి కామెంట్స్ చూస్తే మనస్ఫూర్తిగా హ్యాపీ అనిపిస్తుంది తెలుసా? ఇది మాటల్లో చెప్పినా కూడా తక్కువే అసలు. నేను ఎట్లా చెప్పాలో నాకే తెలుస్తలేదు. మీరు పిలిచే పిలుపులు ఒకరేమో సరిత అని పిలుస్తారు. ఇంకోరేమో అది కాదురా అంటారు. సిస్టర్ అంటారు, అక్క అంటారు. అసలు ఎంత మంచిగా అనిపిస్తున్నాయో మీ కామెంట్స్ అయితే. మీ అందరికీ అయితే thank you, thank you so much చెప్తున్నా. ఇది ఇంగ్లీష్‌లో అంటున్నాం కాబట్టి ఇంకా తక్కువే అనిపిస్తదనమాట. అది ఏదైనా సరే మనం చెప్తే కాదు ఫీల్ అయితే తెలుస్తది. ఈరోజైతే నేను అంతే హ్యాపీగా ఉన్నాను. మిమ్మల్ని అందరినీ నేను మా పక్కన కూర్చొని మాట్లాడుతున్నట్టే నేను ఫీల్ అవుతున్నాను. ఇక ఈ వీడియోకి వాయిస్ అనేది నేను ఇరవై రోజు చెప్తున్నాను. ఈ రోజనమాట. ఈ రోజు సాయంత్రం కల్లా ఈ వీడియో అప్‌లోడ్ చేస్తాను. అయితే జర్నీ చేసి చాలా టైర్డ్ అయిపోయినాము. ఇంట్లో పని చేసుకునే వరకే ఆఫ్టర్‌నూన్ ఒకటిన్నర అయిపోయింది. అయినా కూడా మీకు ఈవినింగ్ ఆరు కల్లా నేను వీడియో చూపించాలి అని పట్టుదలతో అయితే ఈ వీడియోకి వాయిస్ చేసి అప్‌లోడ్ చేస్తున్నాను. ఇది పదహారో రోజు మేము Ayodhya కెళ్ళేటప్పుడు తీసిన వ్లాగ్ అనమాట. అయితే మేము Ayodhya కి మూడు డేస్ ఎళ్తున్నాము. సెవెంటీన్త్, ఎయిటీన్త్ అక్కడే ఉంటాము. నైన్టీన్త్ రోజు పదకొండు గంటలకి తిరిగొద్దామని చెప్పేసి ఆ మూడు రోజుల కోసమయితే బట్టలు పెట్టుకున్నా. అందరికీ మూడు, మూడు జతలు పెట్టినా. పిల్లలకి మాత్రం నాలుగు జతల బట్టలైతే పెట్టేసుకున్నాను. ఇక తర్వాతొచ్చేసి ఎప్పుడైనా సరే జర్నీ చేస్తే నాకు ఈ వంట పని తప్పనే తప్పదు. ఎప్పుడైనా సరే తప్పించుకుందామా అని చెప్పేసి ఒక ఆలోచనొస్తది. అయినా కూడా మళ్ళీ అనిపిస్తది. నాకన్నా ముందే మా విషు చెప్తది. బయటి ఫుడ్ తింటే వామిటింగ్స్ అయితాయి అని చెప్తది. మా కన్నయ్య కూడా అట్లనే చెప్తారు. అయినా కూడా పిల్లలు ట్రైన్‌లో దొరికే ఫుడ్ అసలు ఎప్పుడు తిననే తినరు. అందుకే నేనేం చేశానంటే, సర్లే ఇంకొక నైట్ కోసమే కదా అని చెప్పేసి అన్నం అయితే వండేసాను. ఒక గిన్నెలో అన్నం వండినా కదా! అదొచ్చేసేమో ట్రైన్‌లో తీసుకెళ్ళడానికి, ఇంకొక గిన్నెలో ఉన్న అన్నమేమో ఒకటి ట్రైన్‌లో తీసుకెళ్ళడానికి, ఇంకోటేమో ఇంట్లో తినడానికి. మేము ఎక్కేది పదకొండు గంటలకి కదా! ఇంట్లో నుంచేమో తొమ్మిదిన్నరకి బయలుదేరుతాం. మరి అన్నం తినే పోతాం కాబట్టి అన్నం అయితే గ్యాస్ పైన పెట్టేసిన. ఇంకా కర్రీలోకొచ్చేసి ఇంట్లో కూరగాయలన్నీ అయిపోయినాయి. ఆ రోజు వెనస్‌డే పదహారో రోజు, ఆ రోజు కూరగాయలు తీసుకోవాలని. అయితే మా సారు ఇంకా ఏం పోలేదనమాట. ఎట్లాగో మూడు డేస్ కోసం పోతున్నాం కదా! వచ్చినంక తెచ్చుకుందాంలే అని చెప్పి. ఇంకా ఇంట్లో టమాటోలు, ఆనియన్స్ ఉంటే వాటిని పచ్చిమిర్చి, టమాటో, ఆనియన్ అయితే కలిపి వండేసాను. ఒకసారి మా అమ్మ వండుతది ఇట్లనే అని చెప్పేసి వ్లాగ్‌లో చెప్పాను కదా! అలాగనే వండేసిన. మనకు ట్రైన్‌లో ఖరాబు కాని కూరగాయలు తీసుకొచ్చుకోవాలి. అయితే దాంట్లోకి టమాటో, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఏసి వండితే అవి అయితే ఖరాబ్ కానే కాదు. ఇంకా అందుకే నేను ఆ కర్రీ వండేసిన. అది కూడా ఇంకా టేస్ట్ బావుంటది కదా! ఇక లగేజ్ కూడా ప్యాక్ చేసిన. ఇంట్లో ఇంకా సామాన్లన్నీ తీసుకున్నాననమాట. ఈసారి ఎక్కువ హడావిడి ఏం చేయకుండా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసిన. ఓన్లీ ఏంటి ఆ టమాటో కర్రీ వండినా, అన్నం వండినా, తర్వాతొచ్చేసి పుదీనా సారీ కొత్తిమీర పచ్చడి ఉండే కదా! ఆ పచ్చడి అయితే తీసుకొనొస్తున్నా.
అయితే ఫుడ్ ప్యాక్ చేసేది కూడా చూపిద్దామని అనుకున్నాను. అయితే త్రీ డేస్ వీడియోలో షెడ్యూల్ చేస్తున్నాను కదా! అందుకే వీడియో అయితే ఆహ్, తీయలేదు. ఫోన్ ఖాళీ లేదనమాట. ఆ ప్రాసెస్ జరుగుతూనే ఉంది. ఇంకా నా పని నేను చేసుకుంటున్నా. ఒక ఐదు నిమిషాలేమో కిచెన్‌లో ఉంటున్నా, పది నిమిషాలేమో బెడ్‌రూమ్‌లో ఉండి ఈ పనంతా చేసుకుంటున్నా అనమాట. అందుకే నేను వెళ్ళేటప్పుడు ఫుడ్ ప్యాకింగ్ వీడియో అయితే తీయలేదు. ఇంకా ఇంట్లో నుంచి బయలుదేరిన తర్వాత 9:30కి కరెక్ట్‌గా బస్సొచ్చింది. బస్‌లో అయితే కూర్చున్నాము. ఇదొచ్చేసి మాకు ఎన్‌టీపీసీ బస్ అనమాట. ఇప్పుడు మన క్వార్టర్ నెంబరు చెప్తే మనకైతే అమౌంట్ ఏం తీసుకోవచ్చు. ఎక్కడెళ్ళినా గూడా, ఇప్పుడు కహల్గాన్‌కెళ్ళినా ఆ బస్‌లో, తర్వాత ఎక్కడన్నా షాపింగ్‌కెళ్ళినా, టూర్‌కెళ్ళినా గూడా తీసుకోరనమాట. ఇప్పుడు ఇంతకుముందయితే మనము ఎంతమంది ఎక్కినామో కౌంట్ ఉండాలని చెప్పేసి మనిషికి ఒక రూపాయి తీసుకునేవాళ్ళు. ఒక రూపాయి ఎందుకు తీసుకునేవాళ్ళంటే ఇప్పుడు ఒక డేలా ఎన్ని మెంబర్స్ ఎంతమంది జర్నీ చేసిండ్రని చెప్పేసి వాళ్ళకి ఒక కౌంట్ ఉండాలి గదా! ఆ కౌంట్ అనేది ఇలా లెక్క పెట్టుకుంటే కష్టం అని చెప్పేసి మనిషి దగ్గర ఒక రూపాయి తీసుకునేవాళ్ళనమాట. అలా ఒక పది రూపాయలు వచ్చినాయనుకో పది మంది ఎక్కిండ్రు. లేదా ఇరవై రూపాయలు వస్తే ఒక ఇరవై మంది ఎక్కిండ్రని అట్లా కౌంట్ చేసుకునేవాళ్ళు. మరి ఏమైందో తెలీదు. మళ్ళా అయితే డబ్బులు తీసుకుంటలేరు. అలా అని చెప్పేసి కౌంట్ కూడా ఏం చేసుకుంటలేరు వాళ్ళు. ఇంకా అందరైతే ఎక్కుతున్నారు. మంచిగానే దిగుతున్నారు. ఈ బస్సు సర్వీస్ అనేది చాలా మంచిగుంటది. నిమ్మలంగా జర్నీ చేసుకోవచ్చనమాట. ఇప్పుడు మేము వెళ్తాం కదా! ట్రైన్ టైంకి తీసుకొస్తది. ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఆ బస్‌లోనే వెళ్తాం. మళ్ళీ వచ్చేటప్పుడు మార్నింగ్ ఐదు గంటలకి ఆడ దిగుతాం కదా! వచ్చేటప్పుడు కూడా బస్‌లోనే వస్తాము. ఇంకా మేమైతే స్టేషన్‌కెళ్ళిపోయిన తర్వాత మా ట్రైన్ అయితే వచ్చింది. ట్రైన్ టైం వచ్చేసేమో పది నలభైకంట. కాకపోతే ఒక ఇరవై మినిట్స్ అయితే లేట్ వచ్చింది. పదకొండు గంటలకు వచ్చింది. వామ్మో! ఈ ట్రైన్ చూస్తేనే నాకైతే మస్తు భయమైంది. ఎందుకు తెలుసా? ఫుల్ అంటే ఫుల్ రష్ ఉన్నారు జనాలైతే. మేమేమో నలుగురం ఉన్నాము. మళ్ళీ ఇద్దరు పిల్లలు. మాకైతే ఒక్క సీట్ కూడా కన్ఫర్మ్ కాలేదు. అయినా కూడా ఇంకా అత్తమ్మ, మామయ్య వచ్చింది కదా! మేమైతే Ayodhya కి వెళ్ళాలని చెప్పేసి టికెట్లు వెంటనే బుక్ చేస్తే అస్సలు దొరకనే దొరకవు. అటైనా సరే మేము అత్తమ్మ వాళ్ళని ఈడికి తీసుకురాకముందుకే డైరీ చూసి బుక్ చేశామనమాట. అటు ఇటు ఒక పది, పదిహేను డేస్ అయిపోతున్నట్టుంది. అయితే అయినా కూడా ఒక్క సీట్ కూడా కన్ఫర్మ్ కాలే కాలే. ఇంకా మేమైతే ట్రైన్ ఎక్కిన తర్వాత జర్రసేపన్నా కూర్చుంటానికి ప్లేస్ ఇస్తారేమో అంటే, ఇక్కడ ఎట్లా ఉంటదంటే మొత్తం వెయిటింగ్ లిస్ట్‌లో ఉన్న వాళ్ళని అడుక్కునే వాళ్ళకన్నా అధ్వానంగా చూస్తారనమాట. ఇంకా ఎవరైతే సీట్ ఏమి ఇయ్యలేరు. ఇక పోవడం పోవడంతోనే కింద ఆడ కూర్చున్నాము. కూర్చున్న తర్వాత ఇంక అందరూ అటు ఇటు పడుకునే టైం అయితది కదా! పదకొండున్నర, పన్నెండు ఆ టైంలో ఇక మేమేం చేసినాం, మేము కూర్చున్న దగ్గరనే ఒక రెండు ప్లాస్టిక్ కవర్‌లయితే తీసుకెళ్ళినాం. ఆ కవర్‌లో ఏసుకున్నాం. ఏసుకున్న తర్వాత ఆ రెండు సీట్ల మధ్యలోనే పండుకున్నాం. మా అత్తమ్మ, మా విషు ఒక దగ్గర, మామయ్యకేమో ఒక దగ్గర ఆర్ఏసీ సీట్ ఉంటది కదా! ఒక అతను కూర్చుంటే మామయ్య అక్కడనే కూర్చొని నిద్రపోయిండు. ఇక తర్వాత మా సార్‌కి కింద పడుకోవడానికి కూడా ఏడ ప్లేస్ దొరుకుతలేదు. అంత రష్ ఉన్నారనమాట.
ఇక నేను కన్నయ్య ఆడ కింద వేసుకొని పండుకున్నాం కదా, ఆయన వచ్చి అక్కడనే పండుకుండు. వాళ్ళిద్దరు పడుకునేసరికి ఇంకా నాకు అసలు కూర్చోవడానికే ప్లేస్ లేదు. అక్కడ బ్యాగులు, ఇక్కడ బ్యాగులు, వీళ్ళేమో పడుకున్నారు. ఇగో నాకుంది గిదొక్క ప్లేస్ అనమాట చిన్నది. ఆడ జస్ట్ ఒరిగిన అంతే. ఇంకా మా కన్నయ్యకేమో ఈ ట్రైన్‌లో ఫుల్ అంటే ఫుల్ దోమలు కలుస్తున్నాయి. ఇక మా జర్నీ అయితే ఇది చాలా కష్టంగా గడిచిపోయింది. ఎట్లా అంటే ఇంక నైట్ మొత్తం దోమలతోని సావాసం అన్నట్టుగా ఉంది. తెల్లారి గూడా కొంచెం సీట్లేం దొరకలేదు. పొద్దున పదకొండు గంటల వరకు కూర్చొనే ఉన్నాం. తర్వాత ఇంకా కాశీ వచ్చేసరికి మధ్యాహ్నం పన్నెండున్నర, ఒకటి ఆ టైంకి కాశీ అయితే వస్తదనమాట. అయితే మా మిడిల్ బెర్తోళ్ళు, పైన బెర్తోళ్ళు వాళ్ళైతే కాశీలో మ్యారేజ్‌కి వెళ్తుండంట. వాళ్ళు రెస్టారెంట్‌లో వాళ్ళ అక్క పెళ్ళో ఏదో చేస్తున్నట్ట. అందరి సీట్లు ఒకే దగ్గర కావడంతోనే ఇంకా వాళ్ళు ఎట్లాగో టూ అవర్స్‌లో దిగిపోతారు కాబట్టి ఆ మిడిల్ సీట్ అనేది కిందికేసిండ్రు. కిందికేస్తే ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ కూర్చున్నామనమాట. ఒక పన్నెండు గంటలకు అట్లా సీట్ దొరికిందనుకోండి. మేమైతే మళ్ళా నాలుగు గంటలకే Ayodhya లో దిగాలి. ఇక ఇది వచ్చేసేమో కాశీ. కాశీలో దిగే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు దిగడంతోనే ట్రైన్ మొత్తం కొంచెం ఖాళీ అయినట్టు అయిపోయింది మా భోగి మొత్తం. ఇక మాకైతే కూర్చుంటానికి సీట్లు దొరికినాయి. చూస్తున్నారు కదా, ఇంత ముందుకు మేము కాశీకి అయితే ఒక నాలుగు సార్లు వచ్చిన నేను. మళ్ళీ అయితే హాలిడేస్ వచ్చినప్పుడు కాశీకి వచ్చి మీ అందరికీ కాశీ ఎట్లుంటది ఏంటి అనేది కూడా నేను చూపిస్తాను. ఇక మేమేమో ఇంటి దగ్గర నుంచి ఫుడ్ తీసుకొచ్చినాం కదా, మాకేమో సీట్లు దొరకలేదు. పొద్దున పన్నెండున్నర తర్వాత నేను, మా సారు, మా అత్తమ్మ ముగ్గురం కలిసి తిన్నాము. ఇక నైట్ అంతా కింద ఉండి లేనట్టుగా నిద్రపోయి, తర్వాత దోమలు ఇవన్నీ ఉన్నాయి కదా, పన్నెండు తర్వాత వాళ్ళు దిగిండ్రని చెప్పినా కదా, వాళ్ళు దిగినాక ఇంకా పిల్లలు ఇద్దరు కొద్దిసేపు అయితే పడుకున్నారు. వాళ్ళతో పాటుగా మేము కూడా రెస్ట్ తీసుకున్నాము. ఇదంతా కాశీ అనమాట. మొన్న ఇక్కడికి మోడీ వచ్చారు కదా, అందుకే ఇదంతా క్లీన్గా మంచిగా చేసిండ్రు. మన దగ్గర కన్నా వీళ్ళైతే ట్రైన్‌లని బాగా యూజ్ చేసుకుంటారు. ఇప్పుడు ఒక పది కిలోమీటర్ల దూరం పోవాలన్నా కూడా ట్రైనే ఎక్కుతారు. చూస్తుండ్రు కదా, ఈ రోజైతే కొంచెం రష్ అనేది తక్కువ ఉంది. మొన్న మేము లాస్ట్ టైము మా అమ్మ వాళ్ళతో వచ్చినప్పుడు ఇలా కూర్చోడానికి ఇవన్నీ ఏం లేవు. ఈసారి అయితే స్టేషన్ మంచిగా నీట్‌గా ఉంది. నేను కాశీకి అయితే ఒక మూడు, నాలుగు సార్లు వచ్చిన. మళ్ళీ Bihar లో కూడా ఇల్లులు ఎట్లుంటాయంటే ఇక్కడ, ఇక్కడ చెప్పాలంటే ఉన్నోళ్ళేమో ఉన్నట్టుగానే, లేనోళ్ళేమో లేనట్టుగానే. ఇప్పుడు అంటే ఇప్పుడు ఎక్కువ పైసలు ఉన్నోళ్ళు అనుకో వాళ్ళ ఇల్లు మంచిగా ఉంటది. ఇప్పుడు లేనోళ్ళు ఉంటారు కదా, మొత్తం పైసలు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇల్లు అట్లనే ఉంటది, వాళ్ళ లైఫ్ కూడా అట్లనే ఉంటదన్నమాట. ఇప్పుడు చాలామంది అయితే చూస్తున్నారు కదా, ఇటుకలతోని ఇల్లు కడతారు కానీ ఇక్కడ వీళ్ళైతే ప్లాస్టరింగ్ ఏం చేయరు. దాదాపుగా సగం ఇళ్ళకనమాట ప్లాస్టరింగ్ ఉండనే ఉండదు. తర్వాత డోర్లు ఉండవు, కిటికీలు ఉండవు. అట్లనే గోడలు పెట్టయితే పెడతారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కొన్ని బిల్డింగ్లకేమో మంచిగా ప్లాస్టర్.
కలర్స్‌తోనున్నాయి. మళ్ళా కొన్ని వీటికేమో మళ్ళా రెండు ఫ్లోర్ల వరకు ఇటుకలు పెట్టిర్రు కానీ వాటికి తలుపులు లేవు, తాళాలు లేవు, విండోలు లేవు. ఇంకో ఈడున్న బిల్డింగ్‌కేమో కిటికీలున్నాయి. కానీ ఆ బిల్డింగ్‌కయితే ప్లాస్టరింగ్ లేదు. ఇక్కడున్నాయి గదా బిల్డింగ్స్, వీటిలలో అసలు విండోలు లేవు. విండోలు ఉండే అంత ప్లేస్ ఉంది, పెట్టే అంత ప్లేస్ ఉంది గానీ విండోస్‌లో అయితే పెట్టలేదు. ఇక గిట్లుంటదనమాట. Bihar లో గూడా అంతే. ఇప్పటికీ మనం తడకలతోని చేసుకునే ఉంటది గదా! ఆ తడకలతోని ఉండే ఇల్లులు, తడకలతోని పార్గోర అవి ఇంకా Bihar లో ఉన్నాయి. ఒకరోజైతే నేను మీకు చూపిస్తాను. ఇదొచ్చేసేమో మొత్తం కాశీ అనమాట. కాశీలో కాశీ ఉంటది, వారణాసి ఉంటది, బనారస్ ఉంటదనమాట. ఈ మూడు ప్లేసులొచ్చేసి ఫేమస్ ప్లేస్‌లు. ఇక ట్రైన్ పోతూనే ఉంది. నా వీడియో కూడా తీస్తూనే ఉన్నా. ఎందుకంటే మొత్తం మీకు కాశీ విజువల్స్ అయితే చూపిద్దామని చెప్పి. ఇక మేము ట్రైన్ అయితే సిక్స్‌టీన్త్ రోజు నైట్ లెవెన్ ఓ క్లాక్ ఎక్కిన ట్రైన్ సెవెంటీన్త్ రోజు ఈవినింగ్ ఫోర్ థర్టీ టు ఫైవ్ మధ్యలో అయితే ట్రైన్ దిగినాం Ayodhya లో. అయితే మేము ట్రైన్ దిగే టైం వచ్చేసి త్రీ ఓ క్లాక్కే అంట. కాకపోతే ఒక టూ అవర్స్ అయితే ట్రైన్ లేట్ అయిపోయింది. ఇది వచ్చేసి మొత్తం ఇంకా Ayodhya అనమాట. ఇక్కడికి కూడా మోడీ వచ్చిందని చెప్పి ఈ స్టేషన్ని కూడా మంచిగా చేసిర్రు. చూడడానికి అయితే చాలా క్లీన్గా ఉంది స్టేషన్ అయితే. ఇక మేము వచ్చిన ట్రైన్ అయితే ఇదే. మేము వచ్చిందేమో స్లీపర్లు అనమాట. అయినా కూడా మావి వెయిటింగ్ లిస్ట్లే. ఇక ట్రైన్ అయితే పోతూ ఉంది. మమ్మల్ని అయితే మంచిగా క్షేమంగా Ayodhya వరకు ఈ ట్రైన్ అయితే తీసుకొని వచ్చింది. ఇక మా వాళ్ళైతే ట్రైన్ దిగ్గానే బ్యాగులు ఏం లేవు, ఒక మూడు బ్యాగులు ఉన్నాయి. ఒక బ్యాగ్లోనేమో బట్టలు పెట్టిన, ఇంకో బ్యాగ్లో వచ్చేసేమో ఫోర్ బెడ్షీట్స్ పెట్టిన, తర్వాత వచ్చేసి ట్రైన్లో యూస్ చేయడానికి టూ టవల్స్ పెట్టి పిల్లల కుర్కురేస్ పెట్టిన, ఇంకొక బ్యాగ్లో వచ్చేసేమో ఫుడ్ అనమాట. ఫుడ్ లేనిది ఇంకా మా జర్నీ ఉండదు కదా. ఇక ఈసారి కూడా మూడు బ్యాగులు అయితే తీసుకొని వచ్చిన. నేను ఒకటి బ్లూ కలర్ పెద్ద బ్యాగ్ ఉంటుంది కదా, దాంట్లోనే పెట్టుకొద్దామంటే మా సార్ అన్నారు కదా, ఎట్లాగో మన వెయిటింగ్ లిస్టే కదా, ఎవరు బ్యాగ్ పెట్టడానికి కూడా ప్లేస్ ఇయ్యదు, మూడు బ్యాగులు అనుకో ఏనో ఒక దగ్గర మనం ఏడో ఒక మనిషి కూర్చుంటే ఆడొక బ్యాగ్ పట్టుకోవచ్చు అని మా సార్ చెప్పడంతోనే ఇలా రెండు చిన్న చిన్న బ్యాగులు అయితే తీసుకొని వచ్చిన. చూస్తుండ్రు కదా, స్లీపర్లో జర్నీ చేసే వరకు ముఖాలన్నీ గుంజుకపోయినాయి. ఇక ట్రైన్లో ఎక్కినప్పుడు ప్రతిసారి ఇలా రెడీ అయ్యే టైం ఏమి ఉండదనమాట. ఎప్పుడైనా సరే ఇగో ఏసీలో వచ్చినామనుకో ఆ మూడు బెర్తులు ఎప్పుడు ఏసే ఉంటాయి. అన్ని పనులు ఇట్లా ఎట్లా అంటే మనకు జుట్టుకు దాక్తూనే ఉంటుంది ఆ మిడిల్ బెర్త్, అల్ల రెడీ అవ్వడం కష్టం. మళ్ళీ ఈ స్లీపర్లో కూడా అంతే. ఇంకా జర్నీలో వస్తున్నాం కాబట్టి ఇంకా రెడీ అవ్వడం, మంచిగా ఉండడం ఇదంతా ఏం ఉండదు. ఎప్పుడెప్పుడు ట్రైన్ దిగుతామా, ఎప్పుడెప్పుడు ఇంట్లో పడతామా అన్నట్టుగానే ఉంటదనమాట. ఈరోజు కూడా మా వాతావరణం అట్లనే ఉంది. కొంచెం మేము దిగిన తర్వాత కూల్గా ఉంది. కానీ ట్రైన్లో వచ్చేటప్పుడు అయితే బాగా ఉబ్బరింపు, వేడి గాలి, తర్వాత మస్తు ఎండ కొట్టింది. ఇంకా మా పిల్లలైతే స్లీపర్ టికెట్లు బుక్ చేసిన ప్రతిసారి మంచిగా ఫ్రై అయిపోతారు. ఒక్కరోజు జర్నీ చేసినా, రెండు రోజులు జర్నీ చేసినా పిల్లలైతే చాలా అలసిపోతారు. కానీ వాళ్ళ ముఖంలో కనిపిస్తాయి కానీ వాళ్ళైతే ఎలాంటి ఇరిటేట్ కారు, మంచిగా ఉంటారు. నన్నైతే ఎలాంటి ఇబ్బంది పెట్టరు. ఇక చూస్తుర్రు కదా నా జుట్టు ఎట్టుందో, బూరు వీకిన కోడి లెక్కుంది. మరి ఏం చేస్తాం, అగో గట్లుందనమాట. ఇక ఈడికి అయితే Ayodhya కు వచ్చిన తర్వాత స్టేషన్ నుంచి బయటికొచ్చి ఆ రూమ్ వాళ్ళతో అయితే మాట్లాడినాము. ఫస్ట్ అయితే ఒక థౌసండ్ రూపీస్ పర్ డే అని చెప్పిండ్రు. అది కూడా ఏసీతోని. ఇంకా మాకైతే ఏసీ వద్దని చెప్తే ఎయిట్ హండ్రెడ్ అని చెప్పిండ్రు ఒక ఆయన వచ్చేసి. ఇంకొక ఆయన వచ్చేసేమో సిక్స్ ఫిఫ్టీకే ఇస్తాము, మా దగ్గరికి రండి అని చెప్పిండ్రు. ఇంకొక ఆయన వచ్చేసేమో ఫైవ్ హండ్రెడ్కి పర్ డే ఉంటది, మేము రూమ్ ఇస్తాం అనంగానే ఇంకా ఫైవ్ హండ్రెడ్ అంటే సర్లే తక్కువలేనే కదా, ఇంతకన్నా తక్కువలో మళ్ళీ రూమ్ అయితే దొరకదు అని చెప్పేసి స్లీపర్ రూమే అనమాట. అంటే అది నాన్ ఏసీ రూమే. ఫైవ్ హండ్రెడ్ పర్ డే, two డేస్కి థౌజండ్ రూపీస్ అయితే పే చేసి ఈ రూమ్ అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి అయితే రైల్వే స్టేషన్ పక్కనే ఉంది. పైగా మేము ఏంటి అంటే దర్శనానికి వచ్చిపోయేటందుకు వీలుగా ఉండాలి, దగ్గరగా ఉండాలని చెప్పేసి ఇలా దగ్గరలోనే రూమ్ అయితే దొరికింది. ఇంకా రూమ్లోకి అయితే వచ్చేసినాం. పెద్ద రూమ్ అనమాట, మాకు నలుగురికి సరిపోతది. ఇక్కడ ఒక రెండు బెడ్లు అయితే ఉన్నాయి. రూమ్లోకి వచ్చిన తర్వాత సెల్ఫ్లో అయితే బ్యాగులన్నీ పెట్టేసుకున్నాము. అయితే ట్రైన్లో మేము అన్నము చాలా లేటుగా తిన్నామన్నమాట. ఇంకా అందరికీ కడుపు నిండినట్టుగానే ఉంది. ఎట్లాగో సాయంత్రం వచ్చినాం కదా, స్నానం చేసిన తర్వాత దర్శనం చేసుకొని రేపు మార్నింగ్ కూడా మళ్ళీ రాముల వారి దర్శనం చేసుకోవాలని చెప్పేసి మేము అనుకున్నాము. ఇక ఈ లోపే ఈ రూమ్ వాళ్ళు ఏం చెప్పిరంటే సరయూ నది దగ్గర గంగా హారతి ఉంటది, ఆడికి పొమ్మని అయితే చెప్పిండ్రు. ఇక పిల్లల్ని ఇద్దరిని అయితే ఈ రూమ్లోకి తీసుకొచ్చి ఒక పది నిమిషాలు ఆరామ్సే కూర్చోండి నాన్న అని చెప్పిన. ఇక చూస్తుర్రు కదా మా విషు ఎంత ఫ్రై అయిపోయిందో. ఇక రూమ్లోకి రాగానే మా విషయం అంటుంది, పబ్బ మనం అయితే స్లీపర్లో వచ్చినందుకు నువ్వు ఏసీ తీసుకున్నావు కదా, ఈరోజు మంచిగా పడుకుందాము, ఆ ఏసీలా కూల్గా ఉంటుందని చెప్పేసి మా విషు మా కన్నయ్య ఆ ఏసీని చూసి అయితే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ వాళ్ళకి తెలియదు కదా మేము ఏసీ వద్దని చెప్పిన స్లీపర్ మాత్రమే తీసుకున్నాము. ఇక మేము కూడా వచ్చిన తర్వాత సరయూ నది దగ్గరికి గంగా హారతికి పోదామని అయితే బట్టలు అయితే సదురుకుంటున్నాం. అందరూ స్నానాలు చేయాలి కాబట్టి మనిషికి ఒక జత బట్టలు అయితే పెట్టుకుంటున్నాం. ఇక మేము బట్టలు చదురుకునే లోపే మస్తు గాలులు వస్తున్నాయి, వర్షం వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా మా సారు మా మామయ్య బయట నిలబడి ఇప్పుడు స్నానానికి పోవాలా వద్దా అని చెప్పేసి మేము దిగిన రోజే డిసైడ్ చేస్తున్నారు. మేము సెవెంటీన్త్ రోజు ఐదు గంటలకైతే ట్రైన్ దిగినాం. రూమ్కి వచ్చే వరకు అయితే ఒక థర్టీ మినిట్స్ టైం పట్టింది. మళ్ళీ తర్వాత ఈ లగేజ్ ఇదంతా సదిరే వరకేమో సిక్స్ థర్టీ అలా అవుతుందన్నమాట. ఇక్కడ సెవెన్ థర్టీ నుంచి సరయూ నది తీరంలో గంగా హారతి అయితే ఇస్తారంట. అది నైన్ వరకు ఉంటుందని చెప్పిండ్రు. మేమైతే గంగా హారతి చూడాలని చెప్పేసి బయట అటు ఇటు చూస్తున్నాం అనమాట, వర్షం వస్తుందా రాదా అని చెప్పి. మరి మీరు కూడా ఈ వీడియోలో కామెంట్ చేసి చెప్పండి, మేము గంగా హారతి చూసామా లేదా అని. నేను ఆ వీడియో అయితే రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తాను.